ఉద్యోగులకు పెండింగ్ బిల్లులు 4,000 కోట్లు. అవును, ఉద్యోగులకు చెల్లించాల్సిన పెండింగ్ బిల్లు 4,000 కోట్లు అయితే ఉన్నాయి. నెలాఖరు కల్లా వాటిని విడుదల చేస్తామని సీఎం హామీ ఇచ్చారు. టీజీఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే గెజిటెడ్ రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చేందుకు ఉద్యోగ జేఏసీ కార్యాచరణ రూపొందిస్తుందని తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు అయితే అన్నారన్నమాట. ఉద్యోగులకు విస్తృత సేవలు అందించే దిశగా నాయకత్వాన్ని పటిష్టం చేసేందుకు కేంద్ర సంఘాన్ని విస్తరిస్తానని చెప్పి నిర్ణయించారు. ఇందులో భాగంగా 33 పదవులు ఏర్పాటు చేసి నాయకులను ఎన్నుకున్నామని కూడా ఆయన వెల్లడించారు. ఈ దిశగా సంఘం బైలాస్లో కూడా మార్పులు చేశామన్నారు. ఈ సందర్భంగా శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారన్నమాట. ముఖ్యంగా ప్రధాన ఉద్యోగుల ప్రధాన సమస్యలు 55 అయితే ఉన్నాయని, ఇందులో 44 అంశాలు ఆర్థిక పరమైనవి కావని, కేవలం 11 అంశాలు మాత్రమే ఆర్థిక పరమైనవని వివరించారు. ఆర్థికపరమైనవి కాని సమస్యలను వెంటనే పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డిని కలిసి వివరించామన్నారు. అదేవిధంగా ఉద్యోగుల పెండింగ్ బిల్లులు దాదాపు 4,000 కోట్లు ఉన్నాయని, వాటిని డిసెంబర్ నెలాఖరుకల్లా విడుదల చేస్తామని సీఎం హామీ ఇచ్చారని చెప్పారు. ప్రభుత్వంపై ఒత్తిడి పెంచి వీలైనంత త్వరగా ఈ సమస్యను పరిష్కరించేలా పోరాడతామని, వచ్చే నెలలో ఉద్యోగుల, ఉపాధ్యాయ, పెన్షనర్లు జేఏసీ కార్యవర్గ సమావేశంలో కార్యాచరణ నిర్ణయం తీసుకుంటామని చెప్పారన్నమాట. ముందుగా ఈ ప్రభుత్వానికి వినతులు సమర్పించాలని, ఆ తర్వాత శాంతియుతంగా పోరాడతామని అన్నారు. సో ఈ విధంగా 4,000 కోట్లు ఈ నెలాఖరు కల్లా రాబోతున్నాయి అని సీఎం గారు చెప్పారంట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.